Ayodhya రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సమయం దగ్గర పడటంతో పనులు వేగంగా సాగుతున్నాయి. ఇప్పటికే విగ్రహాన్ని వేద మంత్రోచ్చరణల మధ్య ఆలయ గర్భగుడిలో చేర్చారు. తాజాగా విగ్రహం ఫోటోలు బయటకు వచ్చాయి. 51 అంగుళాల పొడవు ఉన్న బాలరాముడి విగ్రహానికి కళ్లకు గంతలు కట్టి ఉన్నాయి. 5 ఏళ్ల వయసులో ఉన్న రాముడు నిలుచున్న రూపంలో దర్శనమిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి.
జనవరి 22 విశ్వ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజుగా మిగలనుంది. కలియుగంలో తేత్రాత్రయుగం వైభవం కన్నుల పండుగగా ఆవిష్కరణ కానుంది. ayodhyaలో అట్టహాసంగా ఈ నెల 22న బాలరామ మందిర ప్రతిష్ఠ కార్యక్రమం భూతోనా భవిష్యత్తు అనే రీతిలో జరగనుంది. ayodhya రామ మందిర ప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధాని మోదీతో పాటు పలువురు రాజకీయ నేతలు, పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు, ప్రముఖులకు ayodhya శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానాలు పంపింది. అయితే సంపూర్ణం కాని ఆలయానికి తాము హాజరు కావడం లేదని కాంగ్రెస్ నేతలు తెలిపారు.
పాటలు పాడినా, భజనలు చేసినా, వేడుకలు జరిపినా అన్నీ రామయ్యకి చేయాలని భక్తులు చెప్తుంటారు. అందుకే పాడితే రామయ్య పాటనే పాడాలి, వేడితే ఆ అయ్యనే వేడుకోవాలి అంటారు. అన్నలు రామన్నలుగా, తమ్ములు లక్ష్మణులుగా, వదినలు సీతమ్మలుగా, బంటులు ఆంజనేయులుగా ఉంటే కలియుగమే తేత్రయుగం అవుతుందని పెద్దలు చెప్తుంటారు. రామరాజ్య పాలన సర్వ సుభిక్ష పాలన అని అందరి భావన. మర్యాద పురుషుడుగా, మహోన్నతుడిగా, పితృవాక్ పరిపాలకుడిగా, ప్రజానురంజక పాలకుడిగా పేరొందిన శ్రీరామచంద్ర ప్రభు బాలరామ మందిరాన్ని ఈ నెల 22వ తేదీన ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. జనవరి 22వ తేదీన ayodhya రామ మందిర ప్రతిష్ఠాపన కార్యక్రమానికి ప్రధాని మోదీతో పాటు దేశ విదేశాల్లోని ఎందరో ప్రముఖులకు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆహ్వానాలు పంపింది. ఈ ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు దాదాపు 7,000 మంది విశిష్ట అతిథులు విశ్వం నలుమూలల నుంచి రానున్నారు. ఇక లక్షల సంఖ్యలో భక్తజన వరద అయోధ్యపూరిలో ప్రవహించనుంది. జనవరి 22న జరగబోయే రామలల్ల ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు సంబంధించిన వైదిక కృతువులు జనవరి 16వ తేదీనే ప్రారంభమయ్యాయి. జనవరి 14వ తేదీన ayodhyaలో ఆరంభమైన అమృత మహోత్సవం జనవరి 22 వరకు సాగనుంది. జనవరి 22న ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభమయ్యే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలోని ప్రధాన కృతువులను వారణాసికి చెందిన అర్చక స్వామి లక్ష్మీకాంత్ దీక్షిత్ నిర్వహించనున్నారు.
ayodhyaలో ఈ నెల 22న జరిగే రామ మందిర ప్రారంభోత్సవం, విగ్రహాల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలకు రావాలని వేలాది మంది వీఐపీలకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానాలు పంపింది. ఇందులో ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులతో పాటు పలువురు సెలబ్రిటీలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, అధీర్ రంజన్ చౌదరి తదితరులకు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానాలు పంపింది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నుంచి ఆహ్వానాలు అందుకున్న ప్రముఖుల్లో బీహార్ సీఎం నితీష్ కుమార్, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, కాంగ్రెస్ సీనియర్ నేత Manmohan Singh, Congress MP Adhir Ranjan Chowdhury, HD Deve Gowda, BJP కురువృద్ధుడు LK Advani, BJP senior నేత మురళీమోహన్ జోషి, హిమాచల్ ప్రదేశ్ మంత్రి విక్రమాదిత్య సింగ్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తదితరులు ఆహ్వానాలు అందుకున్నారు. క్రీడాకారుల్లో విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ తదితరులు ఆహ్వానాలు అందుకున్నారు. పారిశ్రామికవేత్తల్లో ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, రతన్ టాటా, గౌతమ్ అదానీలు ఈ ఆహ్వానాలు అందుకున్నారు. సినిమా రంగానికి సంబంధించి సినీ ప్రముఖులు అమితాబ్ బచ్చన్, మాధురి దీక్షిత్, రజనీకాంత్, అక్షయ్ కుమార్, అనుపమ్ ఖేర్, చిరంజీవి, సంజయ్ లీలా భన్సాలి, ధనుష్, మోహన్ లాల్, రణబీర్ కపూర్, ఆలియా భట్, రిషబ్ శెట్టి, కంగనా రనౌత్, మధుర్ భండార్కర్, టైగర్ ష్రాఫ్, అజయ్ దేవ్గన్, ప్రభాస్ తదితరులు ఆహ్వానాలు అందుకున్నారు. అదేవిధంగా సన్నీ డియోల్, ఆయుష్మాన్ ఖురానా, అరుణ్ గోవిల్, దీపికా చికాలియా టోపోవాలా, మధుర్ భండార్కర్, మహావీర్ జైన్, జాకీ ష్రాఫ్ తదితరులు ఆహ్వానాలు అందుకున్నారు. ayodhyaలో రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరు కాకూడదని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ayodhyaలో జరిగే కార్యక్రమం ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈవెంట్గా కాంగ్రెస్ పార్టీ అభివర్ణించింది. అయితే ఈ ఇన్విటేషన్ ని గౌరవపూర్వకంగా తిరస్కరిస్తున్నామని తెలిపింది. దేవాలయం సంపూర్ణం కాకుండా ప్రారంభోత్సవం ఏంటి అని ప్రశ్నించింది. ఇదే విషయాన్ని నలుగురు హిందూ పీఠాధిపతులు సైతం ప్రస్తావించి ఇది శాస్త్ర విరుద్ధమని తెలిపారని కాంగ్రెస్ నేతలు చెప్పారు.
కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ayodhya రామ మందిర ప్రారంభోత్సవానికి గైర్హాజరుపై వివరణ ఇచ్చారు. దేశంలో రాముడిని లక్షలాది మంది పూజిస్తారని, మతం వ్యక్తిగత విషయమని ఆయన తెలిపారు. అయితే ఆర్ఎస్ఎస్, బీజేపీ చాలా కాలంగా ayodhya ఆలయాన్ని రాజకీయ ప్రాజెక్టుగా తయారు చేశారన్నారు. అసంపూర్తి రామాలయాన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ నేతలు ప్రారంభించడం ఎన్నికల లబ్ధి కోసమే అని విమర్శించారు. ఇక ayodhya అంతా రామమయంగా మారింది. సరయూ నదీ తీరం నుంచి మొదలు ayodhya నగరం అంతా రామోత్సవం కోసం సిద్ధమైంది. ప్రతి వీధి, ప్రతి గడప భవ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కోసం వచ్చే అతిథులకు స్వాగతం పలుకుతోంది. ప్రతి వాకిట్లోనూ పెద్ద పెద్ద ముగ్గులు పెట్టారు. నగరమంతా పెద్ద పెద్ద పందిళ్లు వేశారు. మందిర ప్రారంభానికి వచ్చే లక్షలాది మందికి భోజనం, మంచినీటి సౌకర్యం కోసం అప్పుడే ఏర్పాట్లు చేశారు. నగరంలో అన్ని ముఖ్య ప్రాంతాలను విద్యుత్ దీపాలతో దగదగలాడుతున్నాయి. ఎటు చూసినా రాముడి బొమ్మలే. ప్రతి గోడపైన రామాయణ చిత్రాలవే. అణువణువు రామదర్శనమే.
కోట్లాది ప్రజలు 500 ఏళ్లుగా ఎదురుచూస్తున్న కల సాకారమవుతుంది. ayodhyaలో భవ్య రామ మందిరం ప్రారంభానికి సిద్ధమవుతుంది. ఎన్నో ఏళ్ల చరిత్ర, విశిష్టత ఉన్న ayodhya రామ మందిరంతో భాగ్యనగరం ఒక ప్రత్యేక అనుబంధాన్ని ఏర్పరచుకుంది. ayodhya రామాలయ తలుపులు, శ్రీరామ పాలకులు భాగ్యనగరం నుంచే అయోధ్యపురికి తరలి వెళ్ళగా ఇప్పుడు రామ మందిరాన్ని పోలిన ప్రత్యేక వాహనం హైదరాబాద్ రోడ్ల మీద అందరినీ ఆకట్టుకుంటుంది. కదిలే ayodhya రామ మందిరంపై Swatantra TV special story.
వృత్తిరీత్యా ఇంజనీర్ కాకపోయినా కొత్తగా ఏదన్నా చేయాలన్న తపనతో హైదరాబాద్కు చెందిన సుధాకర్ వాహనాలను తయారు చేస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. కాలానికి అనుగుణంగా కొత్త కొత్త కాన్సెప్ట్తో వినూత్నంగా కార్లను తయారు చేస్తూ గిన్నీస్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులను సైతం సొంతం చేసుకున్నారు సుధాకర్. పాత బస్తీలో సుధా కార్స్ మ్యూజియం అంటే తెలియని వారెవ్వరూ ఉండరు. ఇక తాజాగా ayodhya రామ మందిరం నమూనాలో సుధా కార్స్ రూపొందించిన కారు ఔరా అంటూ అందరినీ ఆకట్టుకుంటోంది. రాష్ట్రాలు దాటి ayodhya వరకు చేరుకోలేని వారి కోసం రామ మందిరాన్ని తయారు చేయాలన్న సుధాకర్ ఆలోచనతో ఈ వాహనం రూపుదిద్దుకుంది.
ఈ మినియేచర్ మోడల్ ayodhya నుండి తెచ్చిచ్చాను. ఇలా ఇన్పుట్స్ కూడా ayodhya నుండి తీసుకున్నాను. అక్కడ రెగ్యులర్ మేకర్స్ ఉన్నారు. దీన్ని 20 టైమ్స్ స్కేలప్ చేసాము.
20 టైమ్స్ స్కేలప్ చేసి సూటబుల్ చేసి దీనికి మెటడోర్ 307 కుదిరిందండి. దానిపైన బిగించాము. ఇది it's like any other car లాగా రోడ్డు మీద తీసుకెళ్ళొచ్చు. 60 కిలోమీటర్ స్పీడ్ ఉంటుంది. దీని లెంత్ 20 ఫీట్ ఉంటుంది, విడ్త్ 14 ఫీట్ ఉంటుంది, దీని హైట్ 26 ఫీట్ ఉంటుంది. ఇందులో మొత్తం స్ట్రక్చర్ ఎంఎస్ మైల్డ్ స్టీల్తో చేసాము. దానిపైన కవర్ అంతా ఇది ఫైబర్ గ్లాస్తో చేసాము.
రెండేళ్ల క్రితమే ayodhya రామ మందిర నమూనాలో ఓ కారు రూపొందించాలని వినూత్న ఆలోచనతో సుధాకర్ శ్రీకారం చుట్టారు. ayodhya నుంచి ఇన్పుట్ తీసుకోవడంతో పాటు రామ మందిరం నిర్మాణం ఆకృతితో కూడిన నమూనాను ayodhya నుంచి తెప్పించారు. ఆ నమూనాకు 20 ఇంతలు రెట్టింపుగా ayodhya రామ మందిర నిర్మాణ కళాకారులు సహకారంతో ayodhya కారును రూపొందించారు. 260 పిల్లర్లతో 20 ఫీట్ల పొడవు, 14 ఫీట్ల వెడల్పు, 26 ఫీట్ల ఎత్తులో అచ్చం ayodhya రామ మందిరం ఆకృతిలో ఈ కారును తీర్చిదిద్దారు. వాహనంపై కవరంతా ఫైబర్ గ్లాస్ బాడీతో రూపొందించిన ఈ కారు 60 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తడం మరో విశేషమని చెప్పవచ్చు. అంతేకాకుండా జనరేటర్, సెల్ఫ్ లైటింగ్ సిస్టంతో పాటు రామ కీర్తనలు వినేందుకు వీలుగా సౌండ్ సిస్టమ్ను ఏర్పాటు చేశారు. ప్రజలకు ayodhya రామాలయం చూపించాలనుకున్న సుధాకర్ కోరిక చివరికి నెరవేరింది. అసలే అది రామ మందిరం, ఇందులో ఎలాంటి తప్పులు జరగవద్దని, ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదని, పైగా ఇతర వాహనాలతో పోల్చుకుంటే ఇది కాస్త ప్రత్యేకం కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని సుధాకర్ చెప్పారు. 2 సంవత్సరాల పాటు 20 మంది కష్టపడి పనిచేస్తే ఈ రామ మందిర వాహనం రూపుదిద్దుకుందని సుధాకర్ అన్నారు.
ఇది చూడడానికి ఎగ్జాక్ట్లీ 95% సేమ్ తెచ్చామండి. ఇది like any other car road మీద తీసుకెళ్తాము. ఎక్కడెక్కడ కొన్ని ఆలయాల్లో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్కడ కూడా మేము ప్రదర్శనకు పెడతాము. ఐడియా ఏంటంటే అందరూ ayodhya వెళ్ళలేరు, మేమే ayodhya వాళ్ళ ఇంటి ముందు తేవాలన్న ఉద్దేశం, ఊరూరు తిప్పాలని ఆ తర్వాత ఆలోచిస్తున్నామండి.
ఇక ఈ కదిలే రామాలయ బండిని రూపుదిద్దడంలో ఓనర్ సుధాకర్తో పాటు 20 మంది కార్మికులు పనిచేశారు. ఈ 20 మందిలో 10 మంది ముస్లింలు ఉండడం మరో విశేషం. సుధా కార్స్ మ్యూజియంలో 18 సంవత్సరాల నుండి పనిచేస్తున్న అహ్మద్ అలీ ఈ కదిలే రామాలయ నిర్మాణంలో అన్నీ తానే చూసుకున్నారు. రామ మందిరం ఆకృతి తయారీ ఎంతో కష్టమైనప్పటికీ అహ్మద్ అలీ ఆధ్వర్యంలో మిగిలిన కార్మికులు ఎంతో ఇష్టంగా తయారు చేశారు. తాను ముస్లిం అయినప్పటికీ హిందూ ముస్లిం తేడాలు లేకుండా దీన్ని తయారు చేశామని, అందరూ వచ్చి ఫోటోలు సెల్ఫీలు దిగుతుంటే ఆనందంగా ఉందని అహ్మద్ చెప్తున్నారు.
मैं यहाँ पे 28 साल से हूँ। सुधाकर साहब मेरे उस्ताद है, मेरे को काम सिखाए उन्होंने ही पूरा मॉडिफिकेशन का। और यहाँ पे जो है ना, जितने भी कार्स देख रहे हैं आप, वो हम लोग ही बनाए सो है। यहाँ पे काम करने वाले 10 आदमी हैं सुधाकर म्यूज़ियम में वो 10 जने मिलके कार बनाते हैं।
ఇప్పటి వరకు బహదూర్పురాలోని సుధాకర్స్ మ్యూజియంలో ఉన్న ఈ కదిలే ayodhya రామాలయ వాహనం జనవరి 18 నుంచి ఫిబ్రవరి 15 వరకు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ప్రజల సందర్శనార్థం ఉంటుంది. మొత్తానికి కొత్త ఆవిష్కరణలు చేస్తూ ఇప్పటికే నేటి తరానికి ఆదర్శంగా నిలిచిన సుధాకర్ ayodhya రామాలయ వాహనంతో ఇప్పుడు మరోసారి అందరినీ ఆకట్టుకున్నారు.